రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది అని, ఎన్డీఏ ప్రభుత్వ సహకారంతో అన్ని రంగాల్లో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. అభాగ్యుల జీవితాల్లో కాంతిరేఖల సీఎం సహాయ నిధి పేదలకు ఎంతో ఉపయోగపడుతుంది అని గోరంట్ల పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన నాటి నుండి పేద ప్రజలకు మేలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని, ముఖ్యమంత్రి చంద్రబాబు అడిగిన వెంటనే ఆపన్న హస్తం అందేలా చర్యలు తీసుకుంటున్నారని, వైద్య ఖర్చులు భారమై ఆర్థిక స్తోమత లేని అనేక మంది పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో భరో భరోసానిస్తుంది అని తెలిపారు. రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పెద్ద మొత్తంలో నలభై రెండు మంది లబ్ధిదారులకు నలభై ఐదు లక్షల రూపాయలు అందించారని, పేద ప్రజలకు నేనున్నానంటూ చేయూత అందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన సాగుతుందన్నారు. ఏపీని గాడిన పెడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంయుక్త నేతృత్వంలో అమరావతి రాజధాని పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, జల వనరులు, రోడ్లు, రవాణా, ఎయిర్పోర్ట్, సీపోర్ట్ అభివృద్ధి శరవేగంగా జరుగుతున్నాయన్నారు. కూటమి ప్రభుత్వ నేతృత్వంలో రాష్ట్రంలోకి దేశ విదేశీ పెట్టుబడులు వస్తున్నాయని, లక్షలాది మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరుగుతుండటంతో పాటు రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందన్నారు.